KCL season 2 winner Kanekal.
అందరికీ నమస్కారం. ఈ ప్రాంతంలో ఈ క్రికెట్ టోర్నమెంట్ వందల టీములు, వేల క్రికెట్ క్రీడాకారులకి ఏర్పాటు చేసి క్రికెట్ క్రీడాకారుల్లో ఉత్సాహాన్ని నింపినందుకు గౌరవనీయులు కాలవ శ్రీనివాసులు గారికి నా అభినందనలు. చాలా పెద్ద కార్యక్రమము. యూట్యూబ్ ఆన్లైన్లో కూడా 2 లక్షల మంది చూసినట్లు చెప్తున్నారు. సో ఆయనకి, ఆయన సిబ్బందికి మొత్తము అభినందనలు. తర్వాత ఒక్క మాట, ఒక కల ఉంది నాకు, దాంట్లో 50% పూర్తయింది. మన జిల్లా నుంచి మహిళల తరఫున మన జాతీయ టీంకి, ఇండియా క్రికెట్ టీం విమెన్స్ టీంకి సెలెక్ట్ కావడం జరిగింది. చాలా గర్వకారణము. ఏమంటే కల ఇంకా పూర్తి కాలే, 50% ఇంకా ఉంది. మగపిల్లల్లో నుంచి ఇంకా ఎవరు రాలేదు, ఆడపిల్లల నుంచి వచ్చినారు. ఆ కల పూర్తి కావాలంటే మీలో ఒకరు మన ఇండియా టీంకి సెలెక్ట్ కావాలి. సో thank you అందరికీ, thank you.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.